Simhapuri అనే రాజ్యాన్ని సిద్ధార్థుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి ఒక కన్ను ఒక కాలు మాత్రమే ఉండేది. కానీ చాలా తెలివైనవాడు, అంతకంటే ఎక్కువ దయ కలిగినవాడు. అతని పరిపాలనలో ప్రజలంతా ఎంతో ఆరోగ్యంగానూ సంతోషంగానూ జీవిస్తూ వచ్చారు. ఒకరోజు సంధ్యా సమయాన రాజ్యంలో అలా అలా నడుస్తూ ఉండగా అక్కడక్కడ రాజు తన పూర్వీకుల చిత్రపటాలను చూశాడు. భవిష్యత్తులో తన పిల్లలు కూడా ఇలా ఇక్కడ తిరిగే సమయాన ఈ చిత్రపటాలను చూసి వారి పూర్వీకుల గురించి తెలుసుకుంటారు. కానీ అక్కడ తన చిత్రం లేకపోవడం కాస్త బాధ అనిపించింది. తన అంగవైకల్యం కారణంగా రాజు ఎలాంటి అభిప్రాయాలు వస్తాయో అని ఆలోచించాడు. కానీ చివరికి ఒక చాటింపు వేయించాడు. ఎవరైనా వచ్చి తన చిత్రపటాన్ని అందంగా గీయాలని చాటింపు వేయించాడు. ఎంతో మంది చిత్రకారులు వచ్చారు. కానీ అవిటితనాన్ని ఎలా అందంగా ఇవ్వగలం? అది చూసి రాజుకు కోపం వస్తే బలయ్యేవాళ్ళమని ఎవరి వల్ల కాదని వెనుదిరిగారు. కానీ ఒక్క కళాకారుడు మాత్రం నేను గీయగలను అని ముందుకు వచ్చాడు. ఆ చిత్రపటం కోసం రాజు తనతో పాటు మిగిలిన కళాకారులు సైతం ఎదురు చూడసాగారు. సుదీర్ఘకాలం తర్వాత చిత్రపటం పూర్తయింది. ఆ చిత్రపటం చూడగానే రాజు మిగిలిన చిత్రకారులు చాలా ఆశ్చర్యపోయారు. రాజుగారు గుర్రం పైన కూర్చుని ఒక కాలు కనిపించేలా విల్లు ఎక్కుపెట్టి ఒక కన్ను మూసినట్టుగా చూపించాడు. రాజుగారు చాలా సంతోషించి పెద్ద బహుమతి అతనికిచ్చాడు. మనం అసలు ఈ కథలో నీతి ఏముంది అనే విషయాన్ని గురించి మనం ఒకసారి ఆలోచిస్తే, మనం ఏం తెలుసుకోవాలి ఈ కథ ద్వారా ఆలోచిస్తే, మనం ఎప్పుడు మంచి ఆలోచనలే కలిగి ఉండాలి. ఒక వ్యక్తిలోని మంచిని చూడాలి కానీ లోపాలను పెద్దవి చేయకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మన వల్ల కాదు అని నిరాశపడకుండా ఏదైనా సాధించగలం అనే ఆశ నింపుకుని ఉంటే చాలు, ఏ సమస్యకైనా పరిష్కారం క్షణాల్లో లభిస్తుంది.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.